సభకు నమస్కారం. మన చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా మన అమర్ గారు రావడం మనకి చాలా అదృష్టం. ఎందుకంటే అందరికంటా చిన్నవాడు, రాజకీయంలో అనుభవం ఉన్నవాడు, ఎవరి బాధ ఏంటి, ఏం చేయాలి, ఎవరికైనా ఏ ఆపద వస్తే ఎలా ఆదుకోవాలి అని డేరింగ్ అండ్ డాషింగ్ డైనామిక్ ఉన్న ఒక పులిబిడ్డ కొడుకు పులి గుడివాడ అమర్నాథ్ గారని నేను ఈవేళ చెప్తున్నాను. కాకపోతే మనకి అధికారం లేకపోవచ్చు, కొన్ని కొన్ని బాధలు ఉంటాయి, కొన్ని కొన్ని పనులు అవ్వవు, చాలా మంది ఇబ్బంది పెడతారు. దానికి మనం అంతా ఓపికగా ఉండి నాయకత్వం మీద ఏటి పని అవ్వలేదని అలక్కుండా ఉండి కష్టపడి రేపు వచ్చే భవిష్యత్తు మందే అని చెప్తూ మీరు ఎవరు కూడా నిరుత్సాహపడకుండా రేపు వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మనందరూ కలిసికట్టుగా గ్రూపులు లేకుండా మనం ఉంటే ప్రతి ఊరు ప్రతి మనం గెలగలమని ఈ సభాముఖంగా మీకు అందరికీ విన్నవించుకుంటున్నాను.